ఫ్రైడే రోజు వీడియో. ఇంకా ఇంట్లో పూజ అయిపోయినాక హాస్టల్‌కి వంట చేయాలి. ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్ చేయాలి. దీంట్లో చూస్తే ఏమీ లేవు. ఈ 2 కాలీఫ్లవరే ఉన్నాయి. ఈ 2 ఎటు చాలవు అనుకుంటుంటే ఒక ఐడియా వచ్చింది. ఇంకా హాస్టల్‌లోకి ఆలు, టమాటాస్ ఇవి కొంచెం వేసి కర్రీ చేద్దాం అనుకున్నా. పిల్లలకి గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తే సరిపోద్ది అనుకున్నా. అసలు ఈ కాలీఫ్లవర్ చూస్తే ఒక విషయం గుర్తొచ్చిద్ది నాకు. నా పెళ్ళికి ముందు ఒకసారి ఈ కూర వండినా నేను. అప్పుడు వంటల్లో మనం అలే అనుకోండి. కూర అయితే వండి మా పెదనాయనకి, మా నాన్నకి పెట్టినా శుభ్రంగా తిన్నారు. ఆ తర్వాత మా అక్కొచ్చి, "ఏంది మే కూర ఎట్టొండినావు, భలే వండినవంటనే పెదనాయన చెప్తుంటే ఎట్టొండినవో చెప్పు" అంది. కూర ప్రాసెస్ చెప్పినా ఆమె మధ్యలో కాలీఫ్లవర్‌ని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టినవా అని అడిగింది. లేదక్క అన్న. అంతే ఇంక చూడాలి మా అక్క, యాడ నేర్చుకున్నావే ఈ కూర, ఆ కాలీఫ్లవర్ నిండా పురుగులుంటాయి. వేడి నీళ్ళల్లో ఉడకబెడితే అవి పోతాయి. ఆ తర్వాత కూర వండుకోవాలని చెప్పి 2 తిట్లు తిట్టి మా పెదనాయనకి చెప్పింది. ఇంకా మా పెదనాయన నీ దుంపదెగ ఎంత పని చేసినావు అని తిట్టిండు. అదొక్కసారి లేండి. ఇంక ఆ తర్వాత ఎప్పుడు ప్రయోగాలు చేసినా వాటి గురించి పూర్తిగా తెలుసుకొని చేస్తున్నా. వీడియో నచ్చితే.